మేమైతే ఈ విధంగా మా వెనక్కి కనిపిస్తున్న అడవిలోకి అయితే వెళ్ళిపోతున్నాము. ఆ అడవి దాటి ఒక ఉప్పే ఒకటి వస్తుంది, అక్కడైతే చేపలు పట్టడానికి వెళ్తున్నాము. మీరు కూడా మాతో కూడా ఈ ఫుల్ వీడియో వాచ్ చేస్తారండి. ఓకే రండి. మా వాళ్ళు అయితే ఈ రూట్ అయితే మంచిది అనిపిస్తున్నారు. ఈ రూట్లో
మనం ఈ మార్గాన్ని వెళ్తే మనం చాలా సులువుగా చేరుకుంటాం అనుకుంటున్నాను నేను. ఓకే, మీరేమంటారు? ఈ మార్గాన్ని పోదామా లేదంటే మీరు అనుకున్న మార్గాన్ని మనం ఎంచుకుందామా చెప్పండి.
మేము వెళ్ళేదానికైతే వెళ్తున్నాము.
నాకు ఈ మార్గం చాలా సేఫ్ అనిపిస్తుంది మనకి.
ఓకే ఫ్రెండ్స్, వెళ్తున్నాం.
Okay, thank you.
ఇంకొక హాఫ్ అన్ అవర్లో అక్కడికైతే చేరిపోతున్నాం మేము.
1 hour later.
Friends ఫైనల్గా అయితే మేము మా ఫ్రెండ్స్ అయితే ఆ కాలువ దాటుకుని అయితే పైకి అయితే ఎక్కేసాము.
అరుస్తున్నాడు చూసారా,
మేమైతే ఇప్పుడు
మేము ఇది విజయాన్ని సాధించాం ఫ్రెండ్స్. మేము ఈ వాగుని చాలా సింపుల్గా దాటేసాము. ఓకే, మాకు ఇక్కడైతే చాలా చేపలు, పెద్ద పెద్ద చేపలు ఉన్నట్టు అనిపించింది. మేము ఇప్పుడు ఇంతకన్నా పెద్ద చేపల కోసం మేము ఈ ఫారెస్ట్ అనేది దాటుకోవాలనుకుంటున్నాము.
మీరు
జస్ట్ మీరే చూడండి, ఇది ఎంత పెద్ద ఫారెస్ట్.
చూస్తున్నారు కదా, ఈ ఫారెస్ట్లోకి అయితే మేము వెళ్తున్నాము. ఈ ఫారెస్ట్లో అయితే అడవి పందులు, పులులు, జింకలు ఉండే సమస్య ఉంది. మా మీద కుందేళ్ళు ఇవి ఎప్పుడు దాడి చేస్తే ఏమి తెలీదు.
కూడా వాటితో పోరాడమని మేము ఈ వాగుని
పోరాడి మేము అక్కడికైతే చేరుకోవాలనుకుంటున్నాము.
చేరుకోం.
మీరైతే సహకరిస్తారనేసి
నాకు అర్థం కాలేదు సార్. నాకు అర్థం కాలేదు సార్.
మేమైతే ఫైనల్గా ఇక్కడి నుంచి అయితే దాటుకున్నాము. దాటి ఇక్కడైతే మాకైతే ఒక గుడి కనిపించింది.
ఇక్కడ చాలా ఎత్తైన ప్రదేశం.
చూస్తున్నారు కదా, అక్కడైతే ఒక గుడి కనిపించింది. ఈ అడవిలో ఏంటో ఆ గుడి అయితే నాకైతే అర్థం కావట్లేదు.
ఇక్కడ ఏదో కొంత నాగరికత ఉందనేసి మేము భావిస్తున్నాం ఫ్రెండ్స్. జస్ట్ మేము ఇక్కడ ఒక ఎత్తైన ప్రదేశానికి అయితే చేరుకున్నాము.
ఇంకైతే
ఇక్కడ మాకు ఎలాంటి ఇది లేదని మేము భావిస్తున్నాము.
మేము ఇక్కడి నుంచి
ఇప్పుడు మేము అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత మీకు మరి కొన్ని వీడియోస్ షేర్ చేస్తాం, చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈ గుడి దగ్గర చేరుకునేసాము. ఓకే ఫ్రెండ్స్, మేము ఇప్పుడు ఈ గుడి దగ్గర చేరుకునేసాము. ఇది మాకు కనిపిస్తున్నట్టు ఇది నాగారమ్మ గుడి అనుకుంటున్నాము. మేము ఇప్పుడు మీకు గుడిని కూడా చాలా దగ్గరగా చూపిస్తాము. ఓకే, వెళ్ళి చూద్దామండి. ఇంతవరకు కుంభాభిషేకం ఎలాంటిది ఏం జరగలేదు. జస్ట్ ఇది కన్స్ట్రక్షన్ మాత్రమే జరిగింది. ఇక్కడ ఎలాంటి శిలా పథకాలు అనేది లేవు. జస్ట్ మీకు గుడి జస్ట్ కన్స్ట్రక్షన్ జరిగి మాత్రమే ఉంది. మీకు ఎలాంటి శిల లేవు. జస్ట్ ఇక్కడైతే ఒక పెద్ద నాగరబొమ్మ పుట్ట అయితే ఉంది ఫ్రెండ్స్. మీరే చూడండి, డైరెక్ట్గా చూడండి.
ఇదైతే పుట్ట ఫ్రెండ్స్. ఇక్కడైతే హోమగుండం చేస్తున్నారు. ఇదైతే గుడి. ఇక్కడైతే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అక్కడైతే దేవుడిని పెట్టున్నారు. ఇక్కడైతే తొందరలో ఓపెనింగ్ అయితే జరుగుతుంది. మేమైతే ఈ అడవిని అయితే దాటుకుని అడవి
ఇప్పుడు ఎట్లేదన్నా ఒక 2 కిలోమీటర్స్ వరకు దాటి వచ్చాము మేము. ఇప్పుడు ఈ 2 కిలోమీటర్స్ దాటి ఈ ఒక దట్టమైన అడవుల్లో మనకి ఈ గుడి అనేది మనం చూస్తూ వచ్చేసాం.
ఇప్పుడు వచ్చేసినాము.
ఇక్కడి నుంచి మనం చాలా కిందకు వంకుని వెళ్ళాలి, ఎందుకంటే మన తల తగ్గే అవకాశం ఉంది. వీటి వల్ల మనం చాలా నష్టపోయే అవకాశం ఉంది. ఇవి అడవుల్లో పెరిగే ప్రతి ఒక్కటి చాలా విషయపూరితమైన ఉంటుంది. ఓకే, అందుకు తల సులంగా డౌన్ చేసుకుంటుంది.
ఫ్రెండ్స్, ఫైనల్ పార్టీ అయితే ఇప్పుడైతే రివీల్ చేస్తాము. వీళ్ళైతే మా ఫ్రెండ్స్, వాళ్ళకైతే చేరిపోయాము. ఉప్పుకాయలకైతే వెళ్ళిపోతున్నాము.
చేరుకుని వెళ్తున్నాము. మా ఫ్రెండ్స్ అయితే కలుసుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, మా ఫ్రెండ్స్ ఇక్కడ 5 మంది ఉన్నారు. వాళ్ళ దగ్గరికి మేము వచ్చేసినాము. ఓకే, ఇక్కడ నుంచి మేము బయటపడే అవకాశం అయితే ఉంది.
వాడైతే యశ్వంత్ కొండ మామ, వాళ్ళైతే మా బాబాయ్ మా మామ. ఇడైతే ఇంత లోతులో పోతున్నాం చూడండి. మేమైతే ఇక్కడి నుంచి కనిపిస్తున్నా అక్కడికైతే చేరుకోవాలి.
ఇక్కడ రోడ్డు మార్గానికి అయితే చాలా దగ్గరలో వచ్చేసినాము.
కనిపిస్తున్నా అక్కడికైతే చేరుకోవాలి.
ఇంకో 5 నిమిషాల్లో, మరి 5 నిమిషాల్లో మేము అక్కడ చేరుకోగలుగుతాము. ఓకే ఫ్రెండ్స్, చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్.
మీకైతే ఈ వీడియో కానీ నచ్చుంటే ఒక లైక్ చేయండి.
ఇప్పటికి మాకు ఈ చేప దొరికింది. మేము ఈ చేపతో ఈరోజు భోజనం ఇదే మాకు చేయబోతున్నాం.
చేయబోతున్నాము. నెక్స్ట్ టైం మేము వెళ్ళే క్యాంపింగ్కి మిమ్మల్ని కాడ ఎవరన్నా తీసుకోవాలంటే మన ఈ యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఇన్స్టాగ్రామ్లో వాలి CHAKRI 1X అకౌంట్ని ఫాలో చేయండి. Okay, bye friends.